బాబ్రీ మసీద్కి సంబంధించినటువంటి వారోత్సవాలు జరుగుతున్న సందర్భంలో జనవరి ట్వంటీ సిక్స్నే టార్గెట్గా పెట్టుకున్నారు ఈ పాకిస్తానీలు అని చెప్పేసి కూడా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి bjp స్ట్రాటజీ ఏంటి, ఏ విధంగా దీన్ని ఎదుర్కోబోతుంది? మరి నిజంగా ఏదైనా పెద్ద ఎత్తున పేలుడు ప్లాన్ చేస్తే ఏ విధంగా ఎదుర్కోబోతుంది అంటారు?
ఫస్ట్ పాయింట్ బాబ్రీ మసీద్ కాదు, అది బాబ్రీ అక్రమ కట్టడం.
ఓకే.
రెండో పాయింట్, అక్కడ ముందు అయోధ్య రామజన్మభూమి ఉంది, దాన్ని కూల్చి బాబర్ అనే ఒక విదేశీ వ్యక్తి ఇస్లామిక్ మతోన్మాది ఆ ఆలయాన్ని కూల్చినప్పుడు రెండు లక్షల మంది ప్రజల్ని చంపి ఆ ఆలయాన్ని రెండు నెలల తర్వాత కూల్చగలిగిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదొక బాబ్రీ అనేది అదొక అక్రమ కట్టడం, ఒక విదేశీ బాబర్ అనే వ్యక్తి కట్టింది.
ఓకే.
ఆ దాన్ని కూల్చడం వల్ల మేము తిరిగి దానికి చేస్తాము అని అంటే దీన్ని మతోన్మాదం అని అంటారు.
హ్మ్.
రెండు, ఆ మతోన్మాదం గురించి మాట్లాడే వాళ్ళందరూ తాత ముత్తాతలందరూ హిందువులు.
హ్మ్.
అంటే ఏంటిది, మనిషిని ఒక మూర్ఖపు సిద్ధాంతం వైపు బ్రెయిన్ వాష్ చేయగలిగినప్పుడు ఆ మనిషి ఆ మూర్ఖత్వం వైపు ముందుకెళ్తాడు అనేదానికి ఇది ఒక క్లియర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
వీళ్ళకు అటాక్ చేయడానికి బాబర్ అక్రమ కట్టడం ఆ టైంలోనే అని కాదు, ఎప్పటికైనా కూడా ప్లాన్ చేస్తారు. ఇది యాక్చువల్లీ ఆగస్ట్లో ప్లాన్ చేసిందంట. అప్పుడు అన్ని రిసోర్సెస్ రెడీ లేకపోవడం వల్ల, లాజిస్టిక్స్ లేట్ అవ్వడం వల్ల డిసెంబర్కి పోస్ట్ పోన్ చేసుకున్నారు.
హ్మ్.
దుర్మార్గత్వం చేయడానికి ఎప్పటికీ టైం ఏముంది. ఈవెన్ ఉమర్ కా మొహమ్మద్ ఉమర్ కూడా ఈ డాక్టర్, వీళ్ళు ప్లాన్ వేరే థర్టీ టూ ప్లేసెస్లలో బాంబ్ బ్లాస్ట్లు చేయాలి ఇండియా మొత్తం అని ప్లాన్ అయిండ్రు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ వాళ్ళు ఆ టైంలో దొరికిపోతాం, వాళ్ళ ఎయిట్ గుజరాత్లో దొరికిపోయిన అని తెలిసిన తర్వాత అక్కడ లక్నో నుంచి వెళ్ళి delhi వచ్చి ఆ సడన్గా ప్లాన్ చేసుకొని ఆ బ్లాస్ట్ చేసుకున్నాడు ఈ సూసైడ్ బాంబర్.
హ్మ్. ఓకే.
లేకపోతే ఆ మెడిసిన్ని కరెక్ట్, ఇప్పుడు దీపావళి టపాకాయలు ఉన్నాయనుకో బాను, వాటిని ఓపెన్ చేసి మీరు కింద వేసినాక ఫైర్ పెడితే ఏమైతే చిన్న మంట వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అదే దానికి మీరు సుతిల్ దారం కట్టి బాగా కట్టినప్పుడు ఏమైతే ఆ ప్రెషర్కి అది ఎక్కువ డప్ అని సౌండ్ వస్తే సుతిల్ దా సుతిల్ బాంబు అవుతుంది.
అవును. హ్మ్.
ఇది కూడా అంతే, ఆ కెమికల్ని ఇంకా వాళ్ళు ఫుల్ బాంబుగా తయారు చేయలేదన్నమాట.
హ్మ్.
చేయగలిగితే ఇంకా పెద్ద బ్లాస్ట్ అయ్యేది.
హ్మ్.
అది ఇమ్మెచ్యూర్ ఎక్స్ప్లోజివ్ అది.